Hi, hello, welcome to today tomorrow. ఇప్పుడు ఏంటంటే ఏపీ వ్యాప్తంగా మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫలితాలు, వాటి మీద ద్వితీయ ప్రాధాన్యత ఓటు, దానికి ఉన్న ప్రాధాన్యత అసలు ఏంటి ఈ ద్వితీయ ప్రాధాన్యత ఓటు? దీనికి నమస్కారం చెప్పాడు అధినేత చంద్రబాబు, tdp అధినేత చంద్రబాబు. కారణాలు ఏమై ఉంటాయి అసలు? ద్వితీయ ప్రాధాన్యత అనే ఒకానొక ఓటుకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకంత విలువ ఉంటుంది? వేపాడ చిరంజీవి, కంచర్ల శ్రీకాంత్ ఇద్దరు గెలిచింది కూడా రెండో ప్రాధాన్యత ఓటు ద్వారానే అంటారు. కారణాలు ఏమైంటాయి అని అంటే ఈయనకి వచ్చిన ఓట్లు సుమారు ఎనభై రెండు వేల ఓట్లయితే, చిల్లర ఓట్లయితే, ఈయనకి గెలుపుకి అవసరమైన ఓట్లు పదకొండు వేల చిల్లర వరకు ఉండడము, ఆ తర్వాత ఎవరెవరు వేశారు, ఆ తర్వాత ఈ నెక్స్ట్ రెండో ప్రాధాన్యత ఓటుగా బీజేపీ వామపక్షాలు అనేవాళ్ళు కీలక సహకారం అందించడం, మరీ ముఖ్యంగా వామపక్షాలు పీడిఎఫ్ లాంటి కొన్ని వా సంస్థలు, వ్యక్తులు, దానిలో ఉన్న కీలక ప్రాధాన్యత లేకపోతే భాగస్వామి ఉన్న వాళ్ళు ద్వితీయ వీళ్ళతో ఒక కీలక ఒప్పందం చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి టీడీపీతో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. అసలు ఏంటి మతలబు అని చెప్పి చూస్తే బీజేపీ ఏం చేసింది అంటే ఈ తూర్పు ఈ ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి అని ఆయన గెలిచింది ఇంతకుముందు మాధవ్ అనే ఒక బీజేపీ ఎమ్మెల్సీ స్థానంలో. అంటే ఇది బీజేపీకి సిట్టింగ్ సీటు, బీజేపీకి సిట్టింగ్ సీట్ ఇది. దీనిలో రెండో ప్రాధాన్యత ఓటుగా బీజేపీ స కంప్లీట్గా సహకరించింది. ఈ విషయంలో డైరెక్ట్గా ఆంధ్రజ్యోతిలోనే ఏకంగా మనకి ఒక ఆర్టికల్ వచ్చింది, ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ వచ్చింది ఈ విషయం మీద. వీళ్ళందరూ కలిసి దీని యొక్క వ్యూహం ఏంటి, బీజేపీ వాళ్ళు గట్టిగా సపోర్ట్ చేశారు, ఎందుకంటే ఇది వాళ్ళ పాత సీటు కాబట్టి వీళ్ళు గట్టిగా సపోర్ట్ చేశారు, రెండో ప్రాధాన్యత ఓటు మొత్తం ఇదే ఉంది అని చెప్పేసి ఆర్టికల్లో వచ్చింది. ఇంతకీ బీజేపీ ఆ తర్వాత ఈ వామపక్షాలు ఈ రెండు విశాఖ స్టీల్లో కొట్టుకొని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎందుకని కూడబలుకున్నాయి అని అంటే ఇక్కడ మళ్ళీ ఇంకో లాజిక్ ఉంది. పీడిఎఫ్ రూపంలో వామపక్షాల వారు ఏం చేశారు అంటే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బాహాబాహి తలపడ్డారు. ఎవరితో? వైఎస్ఆర్సీపీతో. ysrcp, పీడిఎఫ్ ఈ ఇద్దరు కలిసి టీచర్స్ ఎన్నికల్లో తలపడగా అక్కడ tdp వ్యూహాత్మకంగా తప్పుకుంది. అక్కడ తప్పుకున్నందుకు గాను గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో సహకారం అందించడము, బీజేపీతో కలిసి ఒకే ఒక్కరికే ఒకే అభ్యర్థికి tdp అభ్యర్థికి సహకరించడం అనే ఒకానొక వ్యవహారం జరిగింది ఇక్కడ వరకు. బాగా అర్థమైందా మీకు? ఈ మొత్తం కారిడార్లో అంటే విశాఖ స్టీల్ విషయంలో కేంద్రాన్ని అంటే బీజేపీని తీవ్రంగా వ్యతిరేకించిన లెఫ్ట్ పార్టీలు బీజేపీతో కలిసి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో సహకరించాయన్నమాట, ఓటేసాయి, రెండో ప్రాధాన్యత ఓటు. అందుకనే చంద్రబాబు ద్వితీయ ప్రాధాన్యత ఓటు వేసిన మీకు ఒక నమస్కారం, మీ యొక్క సహకారంతోనే మేము ఇలా బయటకు వచ్చాము, ఇలా గెలవగలిగాము, లేకపోతే మా గెలుపు చాలా పరిస్థితులు కష్టంగా ఉండే ఉండేవి అనే ఒకానొక వ్యవ పరిస్థితుల్లోనే ఆయన ఈ కామెంట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. దీన్ని దీని మీద అసలు నిపుణులు ఏమంటున్నారు, జర్నలిస్టులు ఏమంటున్నారు, అసలు ఈ జర్నలిస్టుల యొక్క వాదన ఏంటి, ఇది ఈ ప్రాధాన్యత ఓటు క్రమము అనేది ఎలా లోపల ఒక లోపాయికారి ఒప్పందం ఒప్పందంగా తయారైంది, బీజేపీ ఇంట్రెస్ట్ ఏంటి? హలో
చెప్పండి.
జయసారథి గారు, సీనియర్ జర్నలిస్ట్, నమస్కారం అండి మీకు.
నమస్తే.
అయితే ఇప్పుడు ఈ ద్వితీయ ప్రాధాన్యత ఓటు దీనికి మేము ధన్యవాదాలు చెప్తున్నామని డైరెక్ట్గా బాహటంగా tdp అధినేత చంద్రబాబు అనడానికి గల కారణాలు ఏంటి, దీనిలో ఉన్న లోపాయికారి ఒప్పందం ఏంటి?
ఆది గారు, అంటే మీరంటే ఏపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కదా.
అవును, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు.
అయితే ఏపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలను అనేక రకాలుగా విశ్లేషించవచ్చు.
ఓకే
పార్టీలు కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులు కానీ అది ఒక రకంగా tdp కి ఒక వేవ్ క్రియేట్ అయింది లేదా అనుకూలంగా రిజల్ట్ వచ్చిన కోణంలో చెప్పొచ్చు. కానీ ఒక జర్నలిస్ట్ గా అన్ని అంశాలు పరిశీలించి చూస్తే లోతుగా దాంట్లో లోతైన విశ్లేషణ మనం కనుక చేయాల్సి వస్తే భిన్నమైన అభిప్రాయాలు కనిపిస్తాయి అక్కడ.
ఓకే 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 ఓకే
ఎందుకంటే ఒక ఆ రాష్ట్రంలో జగన్ చెప్తున్నట్టుగా జగన్ వర్సెస్ ఇతర పార్టీలు అనేది ఫైట్ నడుస్తుంది.
ఓకే
ఒకే ఒక్కడు జగన్ అనేటువంటిది నడుస్తుంది. ఆయన ఒక వైసీపీ పార్టీ లేదా జగన్ వర్సెస్ ఇతర పార్టీలు.
ఓకే
అందులో చంద్రబాబు ఆ జగన్ మీద ఉన్న కోపంతో అన్ని పార్టీలు కూడా అటు టీ tdp కి జనసేన ఎట్లయితే ఇచ్చినో అటు వామపక్ష పార్టీలు కానీ లేదా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఇవన్నీ పార్టీలు కూడా జగన్ కు వ్యతిరేకంగా పోలరైజ్ కావడానికి సిద్ధపడుతున్నాయి ఏదో ఒక సందర్భంలో.
ఓకే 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 okay ఓకే
అక్కడ వాళ్ళ వాటి మధ్య వైరుధ్యం లేదు.
ఓకే
బీజేపీకి వామపక్షాల మధ్య సిద్ధాంత వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ వాళ్ళ మధ్య ఆ స్థాయిలో లేదు. ఎందుకంటే అక్కడ రెండు అక్కడ బీజేపీ ప్రధానమైన పార్టీ కాదు కాబట్టి, ప్రధాన పక్షం కాదు కాబట్టి, లేదా ప్రతిపక్షం కూడా కాదు, అది సమీప భవిష్యత్తులో ఆ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు.
ఓకే ఓకే
కాబట్టి అలాగే జనసేన మీద కూడా వామపక్షాలు కానీ లేకపోతే బీజేపీ కానీ ఒకే రకంగా చూస్తా ఉన్నాయి.
ఓకే
అక్కడ వాళ్ళ సింగిల్ పాయింట్ ఎజెండా జగన్ అనేటువంటి అభిప్రాయంతో ఈ ఎన్నికల్లో ఓటింగ్ జరిగినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఓకే ఓకే
దానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి.
ఓకే
ఒకటి, విశాఖ సీటు విషయానికి వచ్చినట్టయితే అది బీజేపీ యొక్క సిట్టింగ్ సీటు యాక్చువల్లీ.
అవును అవును
అయితే బీజేపీ పార్టీ కింది స్థాయి క్యాడర్ కానీ, అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది స్థానిక నాయకత్వానికి కానీ, రాష్ట్ర నాయకత్వంలో కొద్దిమందికి కానీ, ఎవరైతే ఆర్ఎస్ఎస్ భావజాలం లేదా పూర్తి బీజేపీ ఓరియంట్ లేనటువంటి వ్యక్తులకు ఏంటంటే టీడీపీతో పోతే బాగుండు అనేటువంటి అభిప్రాయం ఉంది.
ఓకే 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 ఉంది.
అలాంటి పరిస్థితులలో వైజాగ్ లాంటి సీట్లో తమకు అనుకూలంగా ఫలితం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు బీజేపీ యొక్క క్యాడర్ కానీ లేదా బీజేపీ యొక్క అక్కడ ఉన్నటువంటి విష్ణుకుమార్ రాజు లాంటి వ్యక్తులకు కానీ tdp పట్ల ఉన్నటువంటి సానుకూలమైన అభిప్రాయంతో వాళ్ళు సెకండ్ కొద్దిమంది మొదటి ప్రాబ్లం మేము గెలిచే పరిస్థితి లేదు, మా సిట్టింగ్ సీట్ పోతా ఉంది, ఇది వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది, లేదా వైసీపీ మాకు ప్రధాన శత్రువు, దీన్ని గెలవనప్పుడు ఆయన కూడా గెలవద్దు అనే ఉద్దేశంతో టీడీపీకి ఓటేసినట్టు కనిపిస్తోంది.
ఓకే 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 ఓకే
మొదటి ప్రాధాన్యం ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు, రెండో ప్రాధాన్యం కూడా వేసిన స్పష్టంగా ఈ రోజు మీరు ఒక గణాంకాలు చూడవచ్చు.
అవును.
డెబ్బై ఆరు శాతం పైగా ఓట్లు బీజేపీకి వచ్చినటువంటి అభ్యర్థి ఓట్లు టీడీపీకి ఓటే సెకండ్ ప్రిఫరెన్షియల్.
అబ్బా
అందుకే అంత అంత లీడింగ్ డిఫరెన్స్ రావడానికి కారణం అదే. చాలా ఫస్ట్ లో లేదు, సెకండ్ ప్రిఫరెన్షియల్ ఓటు కౌంటింగ్ తర్వాత ఆ ఓటింగ్ తేడా ఎక్కువ పెరిగింది, ఇరవై వేలు ముప్పై వేలకు చేరిపోయింది, లేకపోతే ఐదారు వేల తేడాతో ఉంది అక్కడ.
డెబ్బై ఆరు శాతం డెబ్బై ఆరు శాతం పడ్డాయి,
అలాగే నా డెబ్బై ఆరు శాతం అది అది ఈరోజు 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 నేనేం చెప్పడం కాదు, బీజేపీ ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా రాశారు ఇవాళ ఆ విషయాన్ని.
సెవెంటీ సిక్స్ పర్సెంట్. అవును అవునవును అవును.
tdp బీజేపీకి వచ్చిన ఓటింగ్ లో ఎంత శాతము ఓట్లు సెకండ్ ఓట్లు tdp అభ్యర్థి చిరంజీవికి పడ్డాయి అనే విషయాన్ని స్పష్టంగా రాశారు.
ఓకే.
అంతో పాటు అక్కడ వైజాగ్ విషయానికి వచ్చినట్టయితే వైజాగ్ లో డాక్పోర్ట్ ఉంది, అక్కడ లెఫ్ట్ సంఘాలు బలంగా ఉంటాయి. దాంతో పాటు అక్కడ స్టీల్, వైజాగ్ స్టీల్ ఉంది కదా, వైజాగ్ స్టీల్ సంబంధించి ఉద్యమం జరుగుతా ఉంది, ఇవన్నీ వామపక్షాల ఎక్కువ సపోర్టెడ్ ఉన్నాయి.
వైజాగ్ అవును. ఓకే ఓకే.
అక్కడ ఉన్నటువంటి సంఘాలు కూడా అటు వేస్తే వాళ్ళకి వేసుకోవాలి, వాళ్ళ క్యాండిడేట్ అంత నాకైతే ఎవరు లెఫ్ట్ ప్యాంట్ కనిపించలేదు అక్కడ. కానీ వాళ్ళు వాళ్ళు ఏం చేశారు, వైసీపీకి వేసే పరిస్థితి లేదు, వైసీపీ అధికారంలో ఉంది, స్టీల్ ఫ్యాక్టరీని వాళ్ళు ప్రైవేటీకరణ అడ్డుకోలేకపోయారు. కాబట్టి వాళ్ళ ప్రధాన ప్రత్యర్థి వైసీపీ అడ్డుకోలేకపోయింది కాబట్టి వెంటనే వాళ్ళు tdp కమిషన్. కానీ tdp కూడా ఉన్న అడ్డుకునే పరిస్థితి ఉండకపోవచ్చు, ఎందుకంటే మోడీకి ఉన్నటువంటి నిర్ణయాన్ని మోడీ యొక్క స్పెషల్ స్టేటస్ రద్దు చేశారు, ఏం చేయలేదు వాళ్ళు, వాళ్ళు కూడా చేసేవాళ్ళు కాకపోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇది
కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ కు వ్యతిరేకత మేము చూపించుకోవాలనే ఉద్దేశంతో ఒకటైతే, రెండవది ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయానికి వస్తే ఆ రాష్ట్రంలో వైసీపీ అసలు టీచర్ ఎమ్మెల్సీ కానీ గ్రాడ్యుయేట్ కానీ ఫస్ట్ టైం పోటీ చేసింది.
ఓకే.
పోటీ చేసినప్పుడు అక్కడ టీచర్ ఎమ్మెల్సీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత చంద్రబాబు ఉన్నటువంటి ఐదేళ్ల కాలంలో కానీ, మొన్న విడిపోయాక కానీ, ఇప్పుడు కానీ అక్కడ ఆ పీడిఎఫ్ మాత్రమే స్వీప్ చేసేది ఎప్పుడైనా కూడా ఎమ్మెల్సీలు.
ఓకే.
లెఫ్ట్ పార్టీ లెఫ్ట్ పార్టీల భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఫ్రంట్ మాత్రమే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ గా అది స్వీప్ చేసేటువంటి పరిస్థితి. అక్కడ యూటీఎఫ్ సంఘం అంటే యునైటెడ్ టీచర్స్ ఫోరం సిపిఎం అనుబంధంగా ఉండే సంఘం బలంగా ఉంది.
ఓకే. ఓకే.
అంటే రాయలసీమకు వచ్చేసరికి ఎస్టీయు బలంగా ఉంది, సిపిఐ పార్టీకి అనుబంధం.
ఓకే.
ఇవి ఫ్రంట్ గా ఏర్పడి పోటీ చేసినాయి. కానీ ఆ ఫ్రంట్ ఎవరితో పోటీ పడ్డాయి? ఇంకో టీచర్ సంఘంతో పోటీ పడలేదు. ఒక పంచాయతీరాజ్ టీచర్ సంఘంతోనో లేదా ఏపీటీఎఫ్ సంఘంతోనో పోటీ పడలే. అక్కడ పీడిఎఫ్ అనేటువంటి వైసీపీతో పోటీ పడ్డాయి.
ysrcp తో పోటీ పడ్డాయి. ఓకే.
పోటీ పడ్డాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎఫ్ ఉపాధ్యాయ సంఘాల్లో ఏవైతే అదర్ యూటీఎఫ్ కానీ, ఎస్టీయు కానీ, ఏపీటీఎఫ్ కానీ బలంగా ఉన్న ఈ మూడు సంఘాలు కూడా ఆ వైసీపీనే శత్రువులుగా చూసినాయి.
ఓకే.
వాటి ఓటు సంఖ్య చాలా పెద్ద సంఖ్యలో వేలల్లో ఉంది.
ఓకే.
వాళ్ళు ఉండడమే కాదు, వారంతా ఉద్యోగులు.
ఓకే.
ఆ ఉద్యోగులు ఆ ఉద్యోగుల పిల్లలు తప్పనిసరిగా వాళ్ళ భార్య ఉద్యోగిగా ఉండే అవకాశం ఉంటుంది, లేకపోతే వాళ్ళ పిల్లలు గ్రాడ్యుయేట్స్ గా ఉండే అవకాశం ఉంటుంది.
అవును.
వాళ్ళ ప్రభావంతో విద్యార్థి సంఘాలను, ఎస్ఎఫ్ఐ లాంటి, ఏఎస్ఎఫ్ఐ లాంటి సంఘాలను, పీడిఎస్ సంఘాలను ప్రభావితం చేసే అవకాశం.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఏమయ్యారు, ఇక్కడ మాకు ఎవరితో పోటీ నడుస్తా ఉంది అంటే టీచర్ ఎమ్మెల్సీలో వైసీపీ పార్టీతో నడుస్తుంది. కాబట్టి వైసీపీని దెబ్బతీయాలి, టీచర్ ఎమ్మెల్సీలో మాత్రమే చిత్రంగా చూడాల్సిన అవసరం లేదు, గ్రాడ్యుయేట్ ఓటు కూడా పార్టీకి వేయకూడదు, ఎందుకంటే అది వేస్తే మన ఓటు చీలుతుందనే ఉద్దేశంతో అటు వైజాగ్ లో కానీ, తూర్పు రాయలసీమలో కానీ, అలాగే లేకుంటే పశ్చిమ రాయలసీమ ప్రాంతంలో కానీ పీడిఎఫ్ ఉన్నటువంటి సంఘాలన్నీ యూటీఎఫ్, ఏపీటీఎఫ్, ఎస్టీయు లేకపోతే విద్యార్థి సంఘాలు అన్ని కూడా లెఫ్ట్ పార్టీల సంఘాలన్నీ కూడా కట్టకట్టుకుని tdp పార్టీకి ఓటు వేసినట్టుగా కనిపిస్తా ఉంది. అక్కడ వాళ్ళు బీజేపీని చూడలేదు.
ఓకే.
బీజేపీ వైజాగ్ విషయానికి వచ్చేసరికి టీడీపీకి వేసింది, లెఫ్ట్ పార్టీలు టీడీపీకే ఓటేసినాయి.
ఓకే. ఓకే.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీని వ్యతిరేకించినాయి. అంటే యాక్చువల్గా మరి చంద్రబాబు అనే వ్యక్తి బీజేపీని తీవ్రంగా వ్యతిరేకించట్లేడు, భవిష్యత్తులో బీజేపీతో పోవాలనుకుంటా ఉన్నాడనే విషయాన్ని వామపక్ష పార్టీలు గుర్తించలే, పరిగణలోకి తీసుకోలే. మాకు ప్రధాన ప్రత్యర్థి కేవలం వైసీపీ మాత్రమే అనుకో అనేటువంటి అభిప్రాయంతో కట్టకట్టుకొని వాళ్ళు వాళ్ళ ప్రభావం చూపించేటువంటి అన్ని ఓటర్లను కూడా వేయడంతో వేసింది.
అబ్బా.
కాకపోతే ఏంటంటే వైసీపీగా ఇవాళ ఓడిపోవచ్చు, కానీ మొదటిసారిగా బరిలోకి దిగినప్పటికీ రెండు టీచర్ ఎమ్మెల్సీలు గెలవడం మాత్రం అది కొంత ఆలోచించాల్సిన అంశమే, అంత తీసిపారాల్సిన అవసరం లేదు.
ఓకే.
రెండోది ఏంటిది, వైసీపీ పార్టీకి ఆ గ్రాడ్యుయేట్స్ లో కూడా గణనీయ సంఖ్యలో ఓట్లున్నాయి. లక్షల లక్ష ప్రతి చోట ఒక లక్ష ఓట్ల దాకా వచ్చినట్టు ఉంది. నేను చూడలే పూర్తిగా, దాని నెంబర్ ఖచ్చితమైన నెంబర్ తెలియదు.
ఓకే.
కాబట్టి అంత స్థాయిలో గ్రాడ్యుయేట్స్ డిఫరెన్స్ కనిపిస్తుంది ఇక్కడ.
ఓకే.
ఓహో, వీళ్ళంతా ఇంతమంది కలిస్తే తప్ప ఆ జగన్ పార్టీని ఓడించేటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఏ కారణాలు
అంటే ఇవన్నీ జగన్ అంచనాలకు తగినట్టుగా వచ్చిన ఫలితాలు అనుకోవచ్చా?
అంటే నాకు తెలిసి అయితే వాళ్ళు పార్టీ ఎన్నికలకు దిగు బరిలోకి దిగుతా ఉన్నప్పుడే ఒక అంచనా ఉండొచ్చు, ఒక ఆలోచనతో ఉండొచ్చు.
ఓకే
ఇందులో ఎవరి లెక్క ఏంటిది?
ఓకే
ఇప్పటివరకు వాళ్ళ ఆలోచన ఏంటంటే సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఓట్లలో మేము మెజారిటీగా ఉంటాం, ప్రజలు మహిళలు మాకు మెజారిటీ ఓట్లు వేస్తారు, విద్యావంతులు ఓటు ఓట్లు వేస్తారా లేదనేది ఒక లెక్క తెలుసుకోవడం కోసమే వాళ్ళు బరిలోకి దిగి ఉంటారు. అది వాళ్ళు సక్సెస్ అయ్యారు
దీన్ని ఇప్పుడు tdp ఏమంటుందంటే నూట ఎనిమిది నియోజకవర్గాలు, ఈ మూడు ప్రాంతాలు కలిపి నూట ఎనిమిది నియోజకవర్గాల మీద దీని ప్రభావం ఉంటుంది, వాళ్ళ వాయిస్ ఇది అన్ని బల్లగుద్ది మరీ ప్రచారం చేసుకోండి.
అనుకోండి. వాళ్ళు చెప్పిండ్రు చెప్పిండ్రు కరెక్ట్గా నేను చెప్పిన కదా, అది ఓన్లీ tdp ఓటు కాదు అది. అందుకే ఆయన చెప్పిండు CPI CPM కు బీజేపీకి ఏపీటీఎఫ్ సంఘాలకు కూడా చంద్రబాబు గారు ఆ పార్టీ నేతలు కృతజ్ఞతలు చెప్పారు.
కాదు B J P. Okay ఓకే ఓకే
దానివల్ల అర్థమేంటి, ఇది వాళ్ళు ఒక్కరి కాదు, లేదా ప్రజలంతా వ్యతిరేకంగా ఉండి ఓటు వేసింది కాదు, ఇన్ని ఇంతమంది కలిస్తే విజయం సాధించే వాళ్ళ మద్దతు అని వాళ్ళు అంగీకరించాల్సి వచ్చింది.
ఓకే
అంటే చెప్పకనే చెప్పినట్టు అయింది కదా. ఇవి మేము tdp ఒంటరిగా ఏమి ఒంటరి గెలిచింది కాదు, వైసీపీ మాత్రం ఒంటరిగా సాధించిన ఓట్లు అవి.
అంటే మా ఓట్లు కావు అని. ఓకే,
కానీ ఇక్కడ వచ్చిన ఓట్లు మాత్రం వచ్చిన ఓట్లు కాదు. రేపు ఏమాత్రం రేపు అసెంబ్లీ ఎన్నికల విషయానికి వచ్చినట్టయితే వామపక్షాలు వేరే రకంగా పోటీ చేస్తే, ఒకవేళ బీజేపీ tdp జనసేన కలిసిందనుకోండి, వామపక్షాలు tdp మద్దతు ఇవ్వవు కదా, అప్పుడు వాళ్ళు వేరేగా పోటీ చేసుకుంటారు కదా.
అవును అంతేగా.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు మద్దతు ఇవ్వరు కదా, అట్లా ఓటేయరు కదా. లేకపోతే రేపు tdp జనసేన మాత్రమే కలిసి పోటీ చేసినప్పుడు బీజేపీ తన ఓటు తాను వేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది, tdp మనం వామపక్షాలు తమ ఓటు తాము వేసుకోవాలని ప్రయత్నం చేస్తాయి, కాంగ్రెస్ ఓటు చేసుకోవాలని ప్రయత్నం చేస్తాయి.
ఓకే
ఈ ఓటు స్ప్లిట్ కనిపిస్తుంది అప్పుడు అప్పుడు ఈ రిజల్ట్ మీద ఇంపాక్ట్ ఉండదు.
ఓకే ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే ఒక విధంగా ఈ వైసీపీ tdp పార్టీ కంటే వైసీపీకి ఒక మేల్కొని దాన్ని ఎక్కడ లోపం ఉందో గుర్తించుకొని, అంటే విద్యావంతుల్లో తమ గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ ను సెట్ చేసుకోవడానికి ఆ వీలు చిక్కేటువంటి అవకాశం ఉంటుంది.
ఏమంటే ఇక్కడ
అంటే పునః ఆత్మవిమర్శ అనేది ఉంటే ఆ పార్టీకి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చేసుకొని చేసుకునే అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నారు. ఇప్పుడు నంద్యాల ఉప ఎన్నికలో ఈ విధంగా ysrcp ఓడిపోయి ఆ తర్వాత వచ్చిన సార్వత్రిక ఎన్నికలు జనరల్ ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో గెలిచింది. ఈరోజు ఆ రోజు ఒక్కటి ఉప ఎన్నిక ఓడిపోతేనే నిన్ను ఇరవై మూడు సీట్లకి పరిమితం చేసింది. రేపు ఈరోజు మూడు పోగొట్టుకున్నాం, రేపు ఎంత భయంకరంగా ఉంటుందో చూసుకోండి అని వీళ్ళు సవాలు ఇస్తున్నారు.
పనిచేయచ్చు. ఆ పార్టీ క్యాడర్ లో ఒక చలనం రావచ్చు, అరే జరుగుతుంది అనేటువంటి అలర్ట్నెస్ వస్తుంది. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే కేవలం నంద్యాల ఉప ఎన్నికే కాదు, గ్రాడ్యుయేట్ ఎన్నిక కూడా ఆ పార్టీ ఓడిపోయింది.
ఓకే
అంతకుముందు మద్దతు ఇచ్చిన వ్యక్తి డైరెక్ట్ క్యాండిడేట్ కాదు, ఆ వైసీపీ పార్టీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా మద్దతు ఇచ్చినప్పుడు ఆ పార్టీ క్యాండిడేట్ విజయం సాధించలేదు అనుకుంటా నాకు తెలిసినంత.
ఓకే ఏ పార్టీ అప్పుడు కూడా?
అప్పుడు కూడా సాధించలేదు.
ఓకే,
కాకపోతే ఈసారి వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే టీచర్ ఎమ్మెల్సీలో గెలిచింది చూసారు.
అదొక మ్యాజిక్.
ఇది వాళ్ళకి టీచర్ ఎమ్మెల్సీలో టీచర్లలో పట్టు సాధించడం ఒకటైతే, ఒక సెక్షన్ వాళ్ళు దూరం చేసుకున్నారు టీచర్లో సెక్షన్ లో, వాళ్ళు టీడీపీకి అడ్వాంటేజ్ అయిపోయింది అక్కడ.
Okay ఓకే ఓకే
టీడీపీకి అడ్వాంటేజ్ అయిపోయి వాళ్ళు కేవలం టీచర్లే కాదు కదా, గ్రాడ్యుయేట్ ఓటర్లు కూడా కదా. వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మనం మన సంఘాలకు వ్యతిరేకంగా వైసీపీ పార్టీ బరిలోకి దింపింది, మీరు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఓడిపోవడానికి ఏ పార్టీ ప్రధానంగా ఉంటుందో ఆ పార్టీకి ఓటేయండి అని చెప్పేసి వాళ్ళు అంతర్గతంగా పిలుపునిచ్చిన మాట వాస్తవం.
ఓకే
వాళ్ళు బయట చెప్పకపోయినా అందుకే కదా వైజాగ్ లాంటి చోట వామపక్ష పార్టీల సంఘాలు బలంగా ఉన్న చోట ఆ పార్టీ ఓటింగ్ అంతా డైవర్ట్ అయిపోయింది, లేదా rayalaseema ఓటింగ్ డైవర్ట్ అయిపోయింది.
సార్ ఇప్పుడు ఈ మొత్తం సీనేరియో, ఈ మూడు గ్రాడ్యుయేట్ ఎన్నికల ఫలితాలని ఒక సాధారణ కార్యకర్త ఎలా అర్థం చేసుకోవాలి మూడు ముక్కల్లో?
అంటే సాధారణ కార్యకర్త ఏ పార్టీ సాధారణ కార్యకర్త అంటున్నారు మీరు?
మామూలుగా అయితే ఇప్పుడు ఒక ysrcp అభిమాని ఉంటాడు, ఒక tdp అభిమాని ఉంటాడు, ఓహో ఇదా విషయం అని
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు కానీ tdp వాళ్ళు తమకు అనుకూలంగా ఏదో కొంత ఊపిరి పీల్చుకుని మన ఇంతవరకు మాకు గెలుపు వాసన లేదు రెండు వేల ఇరవై మూడు నుంచి అని చెప్పేసి కొంచెం రిలీఫ్ లో ఫీల్ అవుతారు. రెండోది ఏంటంటే మనం ఒక్కరమైతే గెలువు, మనకు ఇంకొంతమంది కలవాలనే అభిప్రాయం tdp క్యాడర్ లో ఉంటది.
ఓకే ఉంటుంది.
అది దానివల్ల మేము గెలిచాము, ఇక్కడ tdp జనసేన అందరు కలిసి తప్ప మనం గెలవలేము అనేది మళ్ళీ వాళ్ళకు అభిప్రాయం వస్తుంది.
ఓకే
వైసీపీ క్యాడర్ కు మాత్రం అరే ఇక్కడ ఒక అలర్ట్నెస్, ఒక ఒక అలారం మోగింది, ఇది ఇందులో మనకి ఇంత వ్యతిరేకత ఉంది అనే అభిప్రాయం వాళ్ళకి రావచ్చు.
ఓకే
కానీ కార్యకర్తకు వాళ్ళు ఎట్లా మేనేజ్ చేసుకుంటారు అంటే వాళ్ళు మేకప్ అయిపోయి ఉండొచ్చు, అవి ఉద్యోగస్తులు వాళ్ళు వేసే ఓటర్లు ఓటరా బాబు, వాళ్ళు సంక్షేమ పథకాల ఓటర్లు కాదు, వాళ్ళు ఎట్లాగో మనకి ఏరు ప్రభుత్వం వ్యతిరేకంగా ఉంటారు, మన ఓటర్లు సంక్షేమ పథకాలు, వృద్ధులు, మహిళలు, రైతులు ఈ అనే అభిప్రాయంలో వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఓకే
మేకప్ వాళ్ళు మనకంటే షార్ప్ గానే కార్యకర్తలు అలర్ట్ అయిపోతారు, వాళ్ళు కామెంట్ కూడా చేస్తారు, ప్రత్యర్థికి సంబంధించి కూడా ఎదుర్కోవడం ప్రయత్నం చేస్తారు.
okay okay sir.
కాకపోతే గణనీయమైన ఓటింగ్ వచ్చింది అంటే దానికి ఇంకొక కారణం కూడా ఉండి ఉంటది.
చెప్పండి.
వాళ్ళకు ఆ కార్యదర్శులు కూడా ఉన్నారు, గ్రామ కార్యదర్శులు ఉన్నారు, వాలంటీర్స్,
వాలంటీర్స్
వాళ్ళు కూడా ఓటర్లే వాళ్ళకు, వాళ్ళ వల్లనే ఇన్ని ఇన్ని ఓట్లు వస్తున్నాయని కూడా అర్థం చేసుకోవాలి.
అవును.
ఒక లక్ష ఓట్లు గ్రాడ్యుయేట్ ఓటర్లు ప్రభుత్వానికి అంటే ఓటు వేశారు అంటే వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు అవి ఇవ్వచ్చు, కానీ అన్ని పార్టీలు ఇచ్చి ఉంటాయి అక్కడ నాకు తెలిసి. ఎందుకంటే మనం కూడా చూసాం కదా క్లోజ్ గా, అన్ని పార్టీలు కాదు, వాళ్ళు రెక్ పవర్ తక్కువ.
ఓకే ఓకే
అక్కడ పోటీ చేసిన పార్టీలు అయితే అన్ని కూడా ఇస్తాయి. tdp కూడా ఏమందా కాకపోవచ్చు.
అంటే వాలంటీర్ల ఓటు ఎటు పోలేదు, ysrcp కి యాజ్ యూజ్గా అవి అలాగే ఉన్నాయి, అవే అవి అని అంటారు మీరు.
కనిపిస్తుంది కదా మీకు, లక్ష ఓట్లు ఒక చోట వచ్చినాయంటే లక్ష పదివేలు టీడీపీకి వస్తే లక్ష ఓట్లు వీళ్ళకి వచ్చినాయి, వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్సే కదా,
ఓకే, అవునవును.
వాళ్ళు కూడా. కాకపోతే ఇంకా పకడ్బందీగా అనుకున్నంతగా వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేయడంలో చేయలేకపోయారు.
పికప్ చేయలేకపోయారు,
వాళ్ళకు ఆ గ్రిప్ దొరకలేదు. ఈ ఎలక్షన్ ఎట్ట జరుగుతుంది, గ్రాడ్యుయేట్ ఎట్ట జరుగుతుంది అని జరిగితే వాళ్ళు tdp కంటే పకడ్బందీగానే ఓటింగ్ చేస్తున్నారు కదా ఇప్పుడు దీంట్లో మిగతా ఎన్నికలు వచ్చాయనుకుంటే.
దొరకలేదు. అవునవును అవును.
కాబట్టి అట్లా చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ఒక విధంగా వాళ్ళు కూడా మనం బరిలోకి దిగి చూద్దాం, మన బలం ఎంతో తెలుస్తుంది, విద్యావంతుల్లో మన మనకి ఎటువంటి అభిప్రాయం ఉంది, వాళ్ళు ఎంత మేరకు మద్దతు ఉన్నారు అనేది తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడి ఉంటుంది వైసీపీ కూడా.
ఓకే ఓకే,
యాక్చువల్గా ఇది ఇది రిజల్ట్ రావడం వల్ల టీం వైసీపీ మరింత మేల్కొనే అవకాశం ఉంటుంది. ఇది కూడా tdp పార్టీ నష్టం కదా.
అవకాశం ఉంటుంది. అవునవును
వైసీపీ సంభావంతో ఓవర్ లుక్ తో ఉంటేనే విజయం సాధించడం tdp కి ఈజీ అవుతుంది.
అవును.
వైసీపీ మేల్కొంటే
అలర్ట్ చేశారు కాబట్టి ఇంకొద్దిగా డేంజర్.
వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది, స్ట్రాంగ్ చేసే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ ఫలానా ఉద్యోగస్తులు వీళ్ళు మన వ్యతిరేకంగా ఉన్నారు, వీళ్ళని ఇంకో రకంగా వాళ్ళను దువ్వడానికో ఇంకో రకంగా మేనేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు కదా ఇప్పుడు.
Okay sir.
ఇంకోటి సిపిఎస్ అనేటువంటి మేజర్ డెసిషన్ వాళ్ళు చెప్పలేదు అనేది ఉంది, అది కూడా ప్రభావం చూపింది కదా. వాళ్ళకు మీకు సంబంధించి ఇప్పుడు రాష్ట్రాలు స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంటున్నాయి. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటే దాని యొక్క ఒపీనియన్ మళ్ళీ మారిపోతుంది కదా.
అవును
వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు కదా,
అవునవును, ఉద్యోగులు.
వాళ్ళంతా ఓటింగ్ మొన్న వ్యతిరేకంగా వేసి ఉంటారు కదా, వారం రోజుల్లో చేస్తా, నెల రోజుల్లో చేస్తా అని జగన్ చెప్పిండు, చెప్పలేదు కాబట్టి.
అవును, ఆ గ్రాడ్యుయేట్లంతా.
కాబట్టి ఆ అభిప్రాయాలు మారిపోయే అవకాశాలు ఉన్నాయి, ఇప్పటికి ఉంది.
ఓకే, అంచనాలు ఇప్పుడు అందినాయి, పల్స్ అందింది
పరిస్థితి అనేది తెలిసింది వాళ్ళకు, విద్యావంతుల్లో మా బలం ఎంత అనే అభిప్రాయం వైసీపీకి తెలిసిపోయింది.
స్పష్టంగా.
కానీ చాలా చాలా తక్కువ రావాలి చెప్పిన వ్యతిరేకతను బట్టి చూస్తే. అంత రాలేదు అంటే వాళ్ళ పట్ల సానుకూల అభిప్రాయం ఉంది, ఇంకో సెకండ్ ఒపీనియన్ ఉంది అక్కడ.
దగ్ ఉంది ఉంది.
అధికార ప్రతిపక్షాలు గెలిచిన ఒపీనియనే కాదు, ఓడిపోయినటువంటి వైసీపీ గ్రాడ్యుయేట్ ఓటర్ల అభిప్రాయం కూడా చాలా బలంగానే ఉంది, చాలా నేరోలోనే ఉంది అనే విషయాన్ని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే
లేకపోతే ఎవరు తేలిక తీసుకున్నా వాళ్ళు ఓవర్లుక్ చేస్తే దాన్ని ఇది ఇద్దరికి ఎవరికైనా నష్టం జరుగుతుంది.
ఓకే అండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు తెలియజేసి కొద్దిగా అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలు జయసారథి గారు.
Thank you.
Thank you అండి. ఇప్పుడు ఇది ఇప్పటి వరకు మనకి ఈ మొత్తం సీనేరియాలో సెకండ్ అంటే రెండో ప్రాధాన్యత ఓటు, దానికి సంబంధించిన ఒకానొక అవగాహన కార్యక్రమం. దీన్ని బట్టి ఎవరి అంచనాలు వాళ్ళు వేసుకునే అవకాశం ఉంటుందని ఈ presentation. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.